హాయ్ అండి, నమస్తే. నేను మీ పుష్ప. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇడ్లీ కారం అండి, సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈ వీడియో అండి. సూపర్ టేస్టీగా వస్తుంది, చేత రాని వాళ్ళు కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిలు, అలాగే పచ్చిశనగ పప్పు వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్పు మినపప్పు కూడా తీసుకుంటున్నాను. అదే మినపప్పు అంటే ఉద్దిపప్పు, అదేంటి ఇడ్లీలో దోసపిండిలో వేసే పప్పు ఉంటుంది కదా, అదేనండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వీటిని కూడా లైట్గా దోరగా మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు వేగనిద్దాము. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత అందులోకే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపట అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలానే కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇవి కొంచెం చిటపట అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని, కరివేపాకులో ఉండే చెమ్మ ఆరిపోతే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి గెరిటె పెట్టుకొని గెరిటెతోటి బాగా కలుపుకుందాము. ఇప్పుడు వీటితో పాటు ఇవి కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా చల్లారనిద్దాం ఫ్రెండ్. బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి, ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. వేడి మీద పడితే ముద్దలా అయిపోతుంది, ఓకేనా. ఇక్కడ చూడండి, తెల్లపాయలు కూడా పొట్టు తీసేసుకొని వేసేసుకోవాలి. పొట్టు తీసిన వేసేసుకొని ఇంగు మాత్రం నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు ఫ్రై చేసేటప్పుడే ఇంగు కూడా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బాగా మిక్సీ పట్టిన తర్వాత నాకు ఎలాగ వచ్చినదో, నేను బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకున్నాను కాబట్టి ఇలా వచ్చినది. మీరు చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి, సరేనా. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందంటే వేడి వేడి అన్నంలో కూడా తినచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to our channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.